Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. గ్రంథ పఠనం అనే ఎపిసోడ్లో ఆత్మసాక్షిగా అందరిలో అనే అష్టావక్ర గీత పుస్తకం నుండి ఆత్మసాక్షిగా అందరిలో అధ్యాయ మొదటి అధ్యాయమైన అందులో పదిహేడవ శ్లోకము. నిరపేక్షో నిర్వికారో నిర్భర శీతలాశయ అగాధ బుద్ధిరక్షుభ్రో భవ చిన్మాత్ర వాసనః. అర్థము: నీవు కోరదగినదేదీ లేదు. నీవు పరిణామరహితుడవు, సమదృష్టి కలిగిన సాక్షివి, జ్ఞానస్వరూపమే నీవు. సర్వాన్ని చైతన్యవంతం చేసే చిన్మాత్ర రూపివి నువా రూపివి. వాసన అంటూ ఉంటే కేవలం ఆ చైతన్యాన్నే కోరుకో, ఇంకా వేరే కోరదగినదేదీ లేదు. దీనికి ఇంకొంచెం వివరం. శుద్ధము, పూర్ణము, ఏకము అయిన ఆత్మవు నీవే కాబట్టి నీవు దేని మీద ఆధారపడి లేవు. నీకు పరిమితులు లేవు. సర్వత్రా సర్వదా నీవు పూర్ణానివే. అహంకారయుక్తమైన జీవితంలో అసంఖ్యాకంగా కోరికలు అగ్నిజ్వాలల వలె దహించి వేస్తుంటాయి. ఇందుకు భిన్నంగా ఆత్మవే నీవనే భావంలో నిలువగలిగినప్పుడు అనంత పరిపూర్ణ శాంతమే నీవుగా స్థిరంగా ఉంటావు. మహానీయము మహానీయము మాననీయము అయిన ఈ ఆత్మలు ఈ చిత్ స్థానాన్ని మహర్షులు వర్ణించేటప్పుడు సాధారణంగా ఆత్మానుభవానికి అర్హమైన స్థితిని సూచిస్తుంటారు. ఉపనిషత్తులలో విరివిరిగా ఈ పద్ధతి వాడబడింది. ఏదో ఒక నామవాచక విశేషణంతో ఆత్మను సూచించి దాని గురించి చర్చిస్తుంటారు. ఇక్కడ ఆత్మ అగాధ బుద్ధి అక్షుబ్ధ అని చెప్పబడింది. అగాధ బుద్ధి అంటే ఆలోచనారహితంగా స్థిరము గంభీరము అయిన బుద్ధి అని అర్థము. ఈ బుద్ధిలో చైతన్యం సహజంగా ఉంటుంది. ఇక్కడ స్వరూపానుభవం సాధ్యమవుతుంది. సాధకులందరికీ సాధారణంగా ఆచార్యులందరూ ఒకే సలహాని ఇస్తుంటారు. చైతన్యాన్ని సదా కోరుకో. భవ చిన్మాత్ర వాసన. మన కోరికల వల్ల ఆలోచనలు మారుతుంటాయి. ఆలోచనలతో అనుభవాలు ఉద్భవిస్తాయి. ప్రాపంచిక వస్తు సంబంధమైన కోరికలుంటే దానికి తగిన ఆలోచనలు రావడం, నానా తత్వంగా భాషించే ప్రపంచానుభవం కలగడము జరుగుతుంది. ఏది కోరి ఏది కోరితే అది అనుభవంగా వస్తుంది. ఏది కోరితే అది అనుభవంగా వస్తుంది. కాబట్టి దీక్షతో నిశ్చలంగా సదా ఆత్మానుభవాన్నే కోరుకో. నీ ఆలోచనలన్నీ ఆత్మమయం అయి నిత్య మననం జరిగి ఆత్మానుభవంలో సహజంగా ఉండడం జరుగుతుంది. హరి ఓం తత్సత్. మనం ఏది కోరుకుంటే మనకు అదే జరుగుతుంది. కానీ మనం కోరుకున్నవి జరగలేదు అని బా అనుకుంటుంటాం. కొన్ని విషయాలలో మనం కోరుకునేది తప్పకుండా మన ముందు ఉంటుంది. కానీ నీవు గమనించుకోవడం లేదనమాట. మనము ఒకసారి ఒకటి కోరుకుంటాం, మళ్ళీ ఒకసారి ఇంకోటి కోరుకుంటాం. అట్లా మనం అది మనము గమనించుకోవడం లేదనమాట. ఇది అర్థం చేసుకుంటే చాలా బాగుంటుంది సాధనలో ఉన్నవాళ్ళు. హరి ఓం తత్సత్.